తాళ్లరేవు కన్న తల్లిని కోల్పోయిన చిన్నారుల ఉన్నత చదువులకు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ ఆర్థిక సహకారం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు పంచాయతీ మాధవరాయనిపేట గ్రామానికి చెందిన దంగేటి లక్ష్మి ఇటీవల గుండెపోటుతో మృతి చెందింది. ఆమె భర్త దంగేటి కృష్ణ ఒలుపు దింపు కార్మికుడిగా పనిచేస్తున్నాడు. పేద కుటుంబం కావడంతో ఇద్దరు అమ్మాయిల్ని చదివించడానికి ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ఆ కుటుంబం యొక్క పరిస్థితిని తెలుసుకుని మంత్రి సుభాష్ శనివారం కుటుంబాన్ని పరామర్శించారు. దంగేటి కృష్ణకు 20,000 నగదును అందించారు. ఆయనతో పాటుగా ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ మరో 15,000 నగదు సహాయం చేసి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఏఎఫ్ నాయకులు రెడ్డి శివాజీ, పితాని శ్రీను, తెదేపా నాయకులు గుత్తుల సాయి, టేకుమూడి లక్ష్మణరావు, పిల్లి సత్యబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, గంజా సూరిబాబు, బొంతు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి సార్.